భైరవ శిల్పం మీ అందరికీ తెలిసిందే. రాజాపేట భైరవుడు ప్రత్యేకమని చెప్పాలి. ఎందుకంటే స్థానిక ఏనరాయి పైనే భైరవ శిల్పం చెక్కారు. పొడవైన జటాజూటం కనిపిస్తుంది. ఇక్కడ తల భాగాన్ని పుర్రెలతో అలంకరించారు. చూడండి, మూడు వరుసలలో పుర్రెలను అలంకరణగా చూపించారు. కళ్ళు, ముక్కు, నోరు భాగంలో చిన్న చిన్న రంధ్రాలు కనిపిస్తాయి. జాగ్రత్తగా పరిశీలిస్తే అవి పుర్రెలు అని తెలుస్తాయి. ఇక కర్ణాభరణాలు చూడండి, పడగ విప్పిన నాగుపాములను కర్ణాభరణాలుగా శిల్పి చూపించాడు. రెండు చెవులకి అలాగే రెండు పడగ విప్పిన నాగుపాములు కనిపిస్తాయి. కంఠ భాగము మామూలే, వక్షస్థలం దాకా ఉన్న మరొక కంఠాభరణం కనిపిస్తుంది. భైరవుడి రూపం చాలా సౌష్టంగా ఉంటుంది. అంటే విశాలమైన వక్షస్థలము, సన్నటి నడుము, ఆ దేహాన్ని మనం చూడొచ్చు. అద్భుతమైన శిల్పం అని చెప్పాలి. ఇక నిజస్థాలలో ఎడం వైపు చూడండి, అతడు ఒక గడ్డం, పొడవైన జుట్టు ఉన్న రాక్షసుడి తల పట్టుకున్నాడు. రాక్షసుడికి గడ్డాన్ని చూపించడం ఇక్కడ ప్రత్యేకమని చెప్పాలి. తర్వాత పై భాగంలో చూడండి, ఎడమ చేతిలో మనకి త్రిశూలం కనిపిస్తుంది, కుడి చేతిలో ఢమరుకం కనిపిస్తుంది. తర్వాత ఇంకా ఇటు కింది భాగంలో చూడండి, కుడి చేతిలో మెలి తిరిగిన ఒక బాకు కనిపిస్తుంది, పదునైన బాకు, జంధ్యం కూడా కనిపిస్తుంది. ఇక చూడండి, ఇది గజ్జల మొలత్రాడు అని చెప్పొచ్చు. పెద్ద పెద్ద పూసలు లేదా గజ్జలు లాంటివి కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడ మోకాళ్ళని చూడండి, రెండు మోకాళ్ళని కలిపి ఒకే పడగ విప్పిన నాగుపామును చూపించాడు శిల్పి. ఇక ఇక్కడ మోకాళ్ళ పైన వృత్తాలు కనిపిస్తున్నాయి చూడండి, అవి మోకాళ్ళ అచ్చులు. అంటే శిల్పి ప్రతి చిన్న అంశాన్ని ఈ శిల్పంలో చూపించి తన శిల్పకళా నైపుణ్యాన్ని చాటుకున్నాడని చెప్పొచ్చు. కాళ్ళకు చూడండి, ఎత్తైన మడిమలు, ఎత్తు చెప్పులు, హై హీల్స్. అంటే కాకతీయుల కాలంలోనే అనేక శిల్పాలలో చెప్పులు కనిపిస్తాయి. ఇక ఇక్కడ కుక్క చూడండి, ఆ గడ్డాన్ని, రాక్షసుడి గడ్డాన్ని రుచి చూస్తున్న, అంటే రక్తాన్ని రుచి చూస్తున్న ఒక శునకం కుక్క కనిపిస్తుంది. కింద అతడి ఒక భుజం పైన కాలు పెట్టి ఉంది. అతడి భంగిమ కూడా ప్రత్యేకంగా కనిపిస్తుంది. అతడు ఒక కింద ఎత్తైన పీఠము లేదా ఒక గద్దె లాంటి దాని మీద కూర్చున్నాడేమో, ఇంకా స్పష్టంగా చూడాలి. మొత్తానికైతే ఈ గ్రానైట్ స్టోను సంగీతం వస్తుందా అంటే అట్లా ఏమి లేదు, మామూలు సర్వసాధారణంగా ఉన్న శిల మాత్రమే. కానీ ఇక్కడ ఏంటంటే రెండు ప్రత్యేకతలు. ఒకటి పుర్రెలతో శిరస్సు భాగాన్ని అలంకరించడం, తర్వాత గడ్డంతో ఉన్న రాక్షసుని చూపించడం, ఈ రెండు ప్రత్యేకతలు. ఇక ఈ పక్కనే మరొకడు వీరుడి శిల్పం ఉంది. రాజాపేట వీరుడు అని చెప్పాలి. వీరులని ఇలా మనం వదిలిపెట్టకూడదు. ఎందుకంటే సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు, జంపన్న వీళ్ళందరూ వీరులే. వాళ్ళని మనం స్మరించుకుంటున్నాం. ఇక్కడ రాజాపేట వీరుడు. అందుకే మీరు సమ్మక్క సారక్క, కుర్రారం, మేడారం జాతరకు పోయినప్పుడు ఈ వీరులను మీరు గుర్తు చేసుకొని స్మరించుకుని అక్కడికి వెళ్ళాలి. ఇది రాజాపేట వెంకటేశ్వర స్వామి వెళ్ళే తోవలో ఈ వీరుడు కనిపిస్తాడు. ఇక్కడ కుండ పెంకులు కూడా అప్పటివి కనిపిస్తున్నాయి. మరి ఇంత అరుదైన చరిత్ర గల గ్రామం ఇది. రాజాపేట అంటే కోటనే కాదు, ఇదిగో ఈ భైరవ వీరుడి శిల్పం కూడా. మరి చూస్తూ ఉండండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ రాయండి. Thank you.